నా జీవితంలో నేను చాలా చెప్పగలను. చాలాసార్లు సాతాను నా దగ్గరకు వచ్చి ఇంక నువ్వేం చేయలేవు, నీ పని అయిపోయింది, నీ ఆరోగ్యం పాడైపోయింది, నిన్ను వాళ్ళు ఇలా అన్నారు, నిన్ను అలా అన్నారు. నన్ను ఒక ఆయన అన్నాడు, మరి ఒక ఆ ప్రక్కన ఊర్లో ఒక కుటుంబం, ఒక సేవకులు నన్ను ఆహ్వానించారు వాక్యం చెప్పడానికి. అక్క మీరు రావాలి మా ప్రాంతంలో వాక్యం చెప్పాలంటే, ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకో ఆమెను పిలిచారు అని ఏవో అన్నాడంట. అయితే అక్క వాళ్ళు ఇలా అన్నారు అని చెప్పారు. సరే మరి మీ ఇష్టమైతే వస్తాను, లేకపోతే లేదు, నాకు బ్రహ్మాండమైన సేవ దేవుడు నాకు ఇచ్చాడు, ఒకవేళ రమ్మంటారా నాకు సమయం ఉంటే వస్తానన్నాను. చివరికి వెళ్ళాను, వచ్చాను. ఒక సంవత్సరం తర్వాత నన్ను ఎందుకు పిలిచావా అన్న ఆయన మళ్ళీ నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, నా చిన్నప్పటి నుంచి తెలిసిన ఆయన, గ్లోర్ తల్లి మా ఊరు రావా అని పిలిచాడు. నాకు ఈ మాట గుర్తొచ్చింది, మీరు ఆ రోజు వెళ్తే ఇలా అన్నారంట కదా అని అందాం అనుకున్నాను, కానీ అనలేదు ఆ మాట. అన్న ఎప్పుడు చెప్పండి వస్తానన్నాను. వెళ్ళాను ఆ ప్రాంతానికి, దేవుని వాక్యం అందించాను. ఇప్పుడు సంవత్సరానికి 3 సార్లు పిలుస్తాడు, కానీ నాకు వెళ్ళడానికి టైం ఉండట్లేదు. ఆ రోజు నన్ను తృణీకరించి నా గురించి మరి వేరేలాగా మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఆ గ్లోరమ్మ వస్తుందా కొంచెం పిలవండి అనేలాంటి స్థితిలోనికి దేవుడే తీసుకుని, నేను ఆ రోజు ఆగిపోలేదు. నా విశ్వాసంలో, నా సేవా జీవితంలో, నా కుటుంబ యాత్రలో ఎన్నో శోధనలు, అపవాది తంత్రాలు ఎన్నొచ్చినా నా ప్రభు నాతో ఉన్నాడు. నా ప్రయాణం ముందుకే తీసుకెళ్తూ వచ్చాం. ఎప్పటికీ.